సర్కారు ఏం చెప్తుంటే సంపూర్ణ అక్షరాస్యత కావాలంటది, కానీ ఉద్యోగాలు మాత్రం ఇవ్వదు. ఎంత అక్షరాస్యత పెరిగితే అంత ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఈరోజు ఉద్యోగాలు ఇస్తలేదు. కేవలము ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఐదేళ్లకు ఒకసారి వచ్చే నోటిఫికేషన్లకు చూసుకొని ఈరోజు ఉద్యోగ అవకాశాలు పొందుతున్నారు. కాబట్టి ఈరోజు సమాజంలో ముఖ్యంగా అవినీతి అనేది మొత్తం డబ్బు రూపకంలో మాత్రం అనేక రకాలుగా జరుగుతుంది. కాబట్టి మీరు ఒకటే ఆలోచన, చదువుకున్న వాడే ఈరోజు సమాజాన్ని మార్చాలి, లేకపోతే సమాజం అనేది ఎప్పటికీ వెనుకబడిపోతుంది. కాబట్టి మీరు బాగా అబ్జర్వేషన్ చేయాలి. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మన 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 విలేజ్లో కానీ మన తల్లిదండ్రులు కానీ లేకపోతే చదువుకోలేని వారు కానీ మనము ఓటు, ఇప్పుడు నోటుకు ఓటు అనే దాన్ని మన చదువుకునే విద్యార్థులు తీసేయాలి. నోటుకు ఓటు అనేది ఎప్పుడైతే ఉంటుందో ఎప్పటికీ వెనుకబడిపోతాం. కాబట్టి అటువంటి కాన్సెప్ట్ను తీసేయాలి. ఫర్ ఎగ్జాంపుల్గా ఢిల్లీలో కేజ్రీవాల్ అసలు ఆయన ధనవంతుడే కాదు, సమాజంలో మార్పు తీసుకొచ్చిండు. మార్పు తీసుకొచ్చి ఈరోజు ఈ ఈరోజు ఈరోజు ఒక సీఎం అయిందంటే మీరు ఒక బాగా ఆలోచన చేయాలి. ఈరోజు ఇప్పటి కూడా డెబ్బై వేల పోస్టులు డెబ్బై వేల పోస్టులు అన్ని రకాల డిపార్ట్మెంట్లో ఆర్థిక శాఖ క్లియరెన్స్ చేస్తే కూడా వాళ్ళు ఒకటేసారి పోస్టులు ఫుల్ఫిల్ చేయకుండా వాళ్ళ ఇష్టానుసారం ఎన్నికల దృష్టిలో దృష్టిలో ఉంచుకొని కొన్ని కొన్ని పోస్టులు ఫిలప్ చేయడం వల్ల అసలు నిరుద్యోగతలు అనేది ఎక్కువ పెరుగుతా పోతూ ఉంది. ఈరోజు మనకు చదువుకున్న వానికి అన్ని అర్హతలు కావాలంటున్నాం. ఈరోజు మంత్రి పార్థసారథి అసలు ఆయనకు what is the ఆ బీడీ అంటాడు. ఈరోజు అసలు బీడీ అంటే ఏంది? అసలు డిఏడి బీఈడికి మధ్యలో ఎన్నో తగాదాలు పెట్టి ఈరోజు ఎన్నో రకాల సమస్యలు తెచ్చిపెట్టు. ఎక్కువ చదువుకున్న వాళ్ళకేమో తక్కువ ఉద్యోగాలు, తక్కువ చదువుకున్న వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు అని కాన్సెప్ట్ పెట్టారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఓటు అనేది చాలా ముఖ్యం. ఓటు అనేది మాత్రం కంపల్సరీ మన చదువుకున్న వాళ్ళు మాత్రమే మంచి పాలకులను చూసుకోవాలి. ప్రజాస్వామ్య ధనస్వామ్య అనేది కాకుండా మనం ఎవరు మంచి వాళ్ళు, ఎవరు మంచి వ్యక్తులు, వాళ్ళ భవిష్యత్తులో మనకు ఏ రకంగా మనకు మేలు చేస్తారు, లబ్ధి చేస్తారు అనే దాన్ని ఆలోచన చేసి ఓటు హక్కును మాత్రం వినియోగించుకున్నట్టు చేయాలి. కాకపోతే ఓటుకు నోటు అనే దాన్ని ఆ కాన్సెప్ట్ ప్రతి ఒక్కరు తీసేస్తేనే మన మన దేశం బాగుపడుతుంది, మన భవిష్యత్ మన మన బతుకులు మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఈ రకంగా అవకాశం.
ఓకే, వెరీ గుడ్. యాదయ్య గారు చాలా బాగా చెప్పారు మూడు పాయింట్లు. నెంబర్ వన్, నోటుకి ఓటు అంటే పైసలు ఇస్తేనే ఓటేస్తున్నారు. దీనికి సమాజంలో మార్పు రావాలంటే యువత నుంచే రావాలి అన్నారు. రెండోది, ఢిల్లీలో ప్రజలు మార్గం చూపించారు. ఏ విధంగా డబ్బులు లేకుండా ఒక సామాన్యుడు కేజ్రీవాల్ లాంటి వాడు వచ్చి ముఖ్యమంత్రి అయిపోయాడో ఆ విధంగా మార్పు ఇక్కడ కూడా తీసుకొని రావచ్చు అన్నాడు. మూడోది, ఉద్యోగాలు ఎప్పుడు అనౌన్స్ చేస్తారు అంటే ప్రతి ఐదు సంవత్సరాలు సరిగ్గా ఎలక్షన్ కంటే ముందు అనౌన్స్ చేస్తారు. మిగిలిన నాలుగు సంవత్సరాలు ఉద్యోగాలు ఉండవు, ఏముండవు. కాబట్టి మనం ఇవన్నీ కరెక్ట్గా ఆలోచించాలన్నారు.